బెత్తలాట ఆడుకుంటున్నారా?
పర్లే,
ఆడుకుంటున్నాం. ఎండాకాలం కదా, పనులేం లేవు.
ఒక్క ఐదన్న పడు.
నాలుగు
పెట్టు.
వెనకేం కాయ.
బెత్తలాట ఆడుకుంటున్నావా అని అడుగుతాను, చెప్పు.
3
ఎట్లా ఆట ఆడుకుంటున్నాం?
2 2 4
అమ్మ, ఆ మాత్రంగా ఆ మాత్రంగా.
మళ్ళీ మూడు.
ఇప్పుడు వేసుకో గబగబా. నువ్వు మాట్లాడుకో,
ఏం మాట్లాడుకునేది? ఏం మొదలు వెనక పోతుండ ఏడ
ఏదో ఒకటి చెప్పు,
వెనక పోతా.
పోయి అయిపోయాం.
ఏదో ఒకటి చెప్పు,
వెనక నేను పండేది పంట లేకుండా తట్ట ఎక్కించుకుంటున్నా.
నాకేం పడలేదు.
అదే చెప్పు.
4
ఇప్పుడేనా ఆట మొదలు పెట్టింది?
5 కాయలెక్కి
ఐదు,
2 కాయలెక్కి
అది కూడా చంపుతారు.
దోయం పడేది.
గోసండి తీయమే మా గోసండి.
సాయంత్రం తీస్తా. పిలువు స్నానం చేసేటప్పుడు.
ఇంటికి దోయ.
అందరూ ఏం కూరలు వండుకున్నారు?
కూరలా ఇవాళ ఏం కూర వండలేదమ్మా, ఆ పప్పుచారే.
ఊర్లో ఎండు చేప దోసకాయ. నేను పప్పుచారా?
నువ్వేం వండుకున్నావు?
మళ్ళీ
నేను వంకాయ టమాటా.
1, 2, 3, 4, 5.
మూడా?
4 4 కంపుడు ఇయ్యాల.
ఇయ్యాలంటే నువ్వు చేసేటమా ఏంది?
ఎందుకు పెట్టమే?
పెట్టే.
ఆహా,
3. నేనేం చేశాను? పెట్టా పెట్టా.
ఒకటి పెట్టు వెనక. నాలుగు
4. ఇప్పుడు ఏది పెట్టాలి? పెట్టు.
పెట్టు, ఏదో ఒకటి పెట్టు. నిక్కదు కదా,
ఇంక లోనకు పోతాయి, లోనకు గిడికి
చంపుకుంటారు వెళ్తారు.
ఇంకంతే ఆడ ఇయ్యాల. ఆ కాయ నెక్కితే 4.
నాలుగు. ఆరు. ఆడనే వేయకుండా మగదాళ్ళ IT.
ఇయ్యే ఇక నువ్వు
రెండు.
ఇయ్యే ఎందుకు ఇది పెట్టు. ఇది కూడా చంపుకొని పోతే పోతాయి.
వాళ్ళు ఏడ పెట్టరు.
ఇంకేడ దిక్కదు మనకి కమ్మనం.
నాలుగు. రెండు.
చంపో. చంపకపోతే ఆట వచ్చేదట.
ఇంకా ఆట లేదు గీట్లేదు, ఫస్ట్ తాట ఎక్కించుకోవటం పెట్టాడు.
4, 4.
అడమగా ఎత్తొచ్చుగా.
వద్దులే.
సరే అయితే
2.
ఆడ పెడుతుంటే ఆడ చంపుకొని గటకని చంపుకొని
అది ఇంకేడ పెట్టేది తల్లిలో, ఏడ పెట్టేది, ఇంకేడ పెట్టాలి? మనం వచ్చేది ఇటు, మాకేం
ఇంకేడ పెడుతుంది?
5
పందాలు పడలేదు.
0.
5.
ఎంత చెప్పు?
ఇది ఉందో ఏటికే.
పెట్టు రెండుకి.
నువ్వు కూడా పెట్టుకో.
ఇక ఏమన్నా కాయలు పెడితే మూడు పెడితే ఇక మూటికి ఎత్తండి.
3,
ఇప్పుడు 3 సార్లు చూసాము,
వేస్తాం. నువ్వు కూడా పెట్టుకో అనిక.
అది మేము కూడా పెట్టుకోవాలంట.
4, 2,
2, 2,
2,
4.
మూడుకి ఎత్తండమ్మ.
4.
ఇంకా మాకు ఆట ఏముంది చెప్పులే.
వేస్తాం. నువ్వు కూడా పెట్టుకోమ్మా అని చెబుతుంటే. 2,
మూడుకి ఎత్తరా పద్మ, మనకేం ఆట ఉంది చెప్పులే, నువ్వు చెప్పు.
4.
మళ్ళీ అందరు దొంగలు ఆటలు ఆడతారంట.
అదొక తిక్కలు రానప్పుడు అన్న నిన్ను కాదు.
ఎవరినైనా ఎందుకు అనాలని కదా.
ఆహా.
తోడుకోడలికి సపోర్ట్ చేయట్లేదా?
కానీ చెయ్యి,
ఆడు.
మొదలు మించి ఆడదామా?
ఎందుకు ఉంది కాబట్టి
ఇంకా ఉందిలే.
అదేం దొరికిద్దిలే,
దొరకకపోతే ఇప్పుడు 4 పడితే తీయాలి, అది అప్పుడు ఇచ్చాం కాబట్టి.
2,
వెనకది బిట్టు.
3, 2,
2,
2, 4.
అది పెట్టు.
ఒక బార 5 పోడమ్మా.
3.
మూలిగిందమ్మా.
పడమంటున్నా నేనేమన్నా.
4.
పెట్టు 5 కింద ఇంకొనలా పెడదాం, నేను తిప్పుకొని వద్దాం. ఎత్తము 4కి ఎత్తన్నాము, మాకు ఆట కావాలా పద్మ.
ఎంత?
ఆట ఉన్నప్పుడు మాకు పచ్చికాయలైనా వస్తాయిగా, మాకు ఇంకా ఆడ నుంచి వస్తుంది.
నీకు ఆటలేంది ఏంది అవన్నీ ఇప్పుకో.
ఒక కాయ ఉందా అన్ని తిరిగి వచ్చినాయి. సంపుడు ఇచ్చినప్పుడు ఆపాలా ఆట.
ఆగలేదుగా. నువ్వేమన్నా ఆగిపోతే మేమేం చేసుకోవాలనుకోవాలి.
నేను ఇంక మాకు సంకనాక నేను కాగినా మాకు సంపుడు ఇచ్చే సుఖం.
బాగా.
సంపుడు ఇచ్చినప్పుడు ఎత్తాలా. పెట్టాడా
ఇదే పెట్టిందా?
ఇంకేం పెడతా?
మీరు ఎప్పుడన్నా ఇస్తే దాన్ని బట్టి మేము కూడా ఇస్తాం.
ఎప్పుడు ఆడామమ్మా సాధారణంగా.
ఎందుకు లేదు?
ఎందుకు అసలు పెట్టనిచ్చిద్దా? ఇయ్యి ఇయ్యి అడిగి ఏడియ్యి ఆడిగి ఏడి.
అనిదిలే, ఒక మాట అన్నా అనిద్దిలే.
మేము ఎంతసేపు కూడా మేము పెట్టలే అసలు, ఎంతసేపు కూడా వండిచ్చిద్దా?
3. 2.
ఆట వచ్చినాక మేము ఎంతసేపు కూడా ఆగాం అసలు. పెట్టుడే పెట్టుడు.
3.